శ్రీ సచ్చిదానంద Sadguru సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి స్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, ఆత్మస్వరూపులారా, అందరికీ నా ఆత్మీయ వందనం. అందరికీ సాయిరాం. మనం గతంలో సాయి హారతులు దాంట్లో ఏం తెలుసుకున్నాం? ఉదయం మనం పాడుకునేటువంటి కాకడ హారతిలో ఎవరెవరు రాశారు ఏంటి అనేటువంటివి మనం తెలుసుకున్నాం. అదేవిధంగా మనం బాబాకు నిత్యం 4 హారతులు ఇచ్చుకుంటాం. ఇదంతా కూడా ప్రతి ఒక్కరికి మనకి విదితమే. మనం మధ్యాహ్నం ఇచ్చేటువంటి హారతిని మధ్యాహ్న హారతి అంటారు. ఈ సమయంలో సాంబరాన్ని ధూపం వేసి గేవుని పంచారతి అంటూ శ్రీకృష్ణ జోగేశ్వర భీష్మ రాసినటువంటి ఆ యొక్క హారతి గీతంతో మనం హారతిని మొదలు పెట్టుకుంటాం. శ్రీకృష్ణ జోగేశ్వర భీష్మ అనేటువంటి ఆయన మనకి దీన్ని రాయడం జరిగింది. తరువాత మన మాధవ్ అడకర్ అనేటువంటి ఆయన 1904 ఆ ప్రాంతంలో ఆరతి సాయిబాబా సౌఖ్యధాతార జీవ శరణారజతాలి త్యవదాసా విసావా ఆ భక్తా విసావా ఆరతి సాయిబాబా అంటూ ఈ మాధవ్ అడకర్ రాసినటువంటి హారతి గీతాన్ని మనం పాడుకుంటూ ఉంటాం అన్నమాట. ఇది 14 గీతాలతో ఉంటుంది మధ్యాహ్న హారతి కూడా. అట్లా మనం ఇక ఈయన ఆడకర్ తర్వాత మళ్ళీ శ్రీకృష్ణ జోగేశ్వర భీష్మ రెండోది జయదేవ జయదేవ దత్త అవధూత ఓ సాయి అవధూత అంటూ ఆయన చక్కగా పాడతాడనమాట. తర్వాత మనకి మా భీష్మ తర్వాత మన దాసగణు ఆయన్ని సాయి నాథుడిలో ఉన్నటువంటి ఆ పండరీపుర విఠలుణ్ణి దర్శించి షిరిడి మాజే పండరపుర సాయి బాబా రామావర బాబా రామావర సాయి బాబా రామావర శుద్ధ భక్తి చంద్రభాగా భావ పుండలీక జగ. ఆ పండరీదే నాకు ఈ షిరిడియే నా పండరిపురము అంటూ ఆ అభంగంలో ఆయన ఎక్కడ నిద్ర చేస్తారు, ఎక్కడ భిక్ష చేస్తారు, ఇట్లా చక్కగా దాసగణు తన భావాల్ని వ్యక్తం చేసినటువంటి హారతి గీతము షిరిడి మాజే పండరపుర. అంటే మొట్టమొదట గేవుని పంచారతి శ్రీకృష్ణ జోగేశ్వర భీష్మ, ఆరతి సాయిబాబా మాధవ్ అడకరు, తర్వాత ఈ యొక్క షిరిడి మాజే పండరపుర దాసగణు మహారాజు. ఇక్కడ ఇంకా ఈ యొక్క మధ్యాహ్నారతిలో 6 సాంప్రదాయ శ్లోకాలు ఉంటాయి, ఒక వేద మంత్రాలతో కూడినటువంటిది ఉంటుందన్నమాట. ఇక్కడి నుంచి వరుసగా మనకి సంప్రదాయ శ్లోకాలు అంటే మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి అనమాట. గాలిన లోటంగన వందిన చరణ డోలానే పాహిన రూపే తుజే ప్రేమే ఆలింగన ఆనందే పూజిన్ భావే ఓ వాలిన హన్మే నామా అంటూ చెప్పుకుంటూ త్వమేవ మాతా పితా త్వమేవ త్వమేవ బంధు సఖా త్వమేవ, అయ్యా నువ్వే నా తల్లివి, నువ్వే నా తండ్రివి, నువ్వే బంధువు మిత్రుడివి, అన్నీ కూడా నువ్వేనని చెప్పుకుంటూ తర్వాత ఇవన్నీ కాయేన వాచ మనసేంద్రియ బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావాత్ అంటూ అక్కడ మనము మనస వాచ ఇంద్రియాల ద్వారా చేసేటువంటి వీటన్నిటిని కూడా తొలగించమని అడుగుతూ ఉన్నాం. తర్వాత దాంట్లో అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరి శ్రీధరం మాధవం గోపికా వల్లభం జానకీ నాయకం అంటూ రామచంద్రం భజే, ఆ రామచంద్రుడివి ఆ కేశవుడివి అంటే ఇక్కడ ఈ దీంట్లో సర్వ శ్లోకాలు సర్వ భగవత్ స్వరూపాలు నీవేనంటూ మనం బాబాని కీర్తించుకుంటూ ఉన్నామన్నమాట ఈ అచ్యుతం. ఇక తర్వాత హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ ఆ యొక్క సమయంలో మనం ఆ ప్రదర్శన చేసేదాన్ని చెప్పుకుంటాం. తర్వాత జై గురుదేవ దత్త అంటూ మరలా మనం యజ్ఞ వేదమంత్రాల్లో ఉన్నటువంటి హరిహి ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవస్థాని ధర్మాన్ని ప్రథమాన్యాసన్ అంటూ కీర్తించుకుంటాం. తరువాత మనం మోహిని రాజు అనేటువంటి ఒక భక్తుడు రాసినటువంటి అనంతాతులాతే కసేరే స్తవా అనంతాతులాతే కసేరే నమామి అంటూ మనం దీన్ని చాలా చక్కగా ఆదిశేషుడు అనంతాముఖాచ శినే శేషఘాత అంటూ ఈ యొక్క అభంగంలో చెప్పుకుంటాం. మోహినీరాజు అంటాడు, 1000 పడగలు తలలు కలిగినటువంటి అనంతశేషుడు కూడా ఆదిశేషుడు కూడా నీ యొక్క మహిమలను వర్ణింప సాధ్యము కానట్టుది. మా బోటి మూర్ఖులము అంటే అల్పజ్ఞులు, మా గురించే మాకు పూర్తి, అలాంటి వాళ్ళం మేము నీది ఎలా కీర్తించగలమయ్యా అంటూ దీంట్లో చెప్తారు. ఇక బాబా దగ్గర ఉండి బాబా చెప్పిన సాధనలు చేసుకుంటూ ఇంచుమించు కూడా ఫిల్ఫిల్ అంటే ఒక 6 నెలలు ఏదో వెళ్ళిపోయాడు కానీ అని అంటారు ఉపాసని మహారాజుని. ఆయన 3.5 సంవత్సరం ఖండోబా మందిరంలో ఉంటూ సాధన చేసుకుంటూ ఉన్నటువంటి ఈ ఉపాసని బాబా ఎరస్ ఐసా ఏ ఈ బా సాయి దిగంబర అక్షయ రూప అవతార సర్వహి వ్యాపకతు చూడండి ఎంత చక్క అంతా అక్షయము అంటే క్షయము కానటువంటిది, సర్వ వ్యాపకతు అంతా ఉన్న నీ వ్యాపించి ఉన్నటువంటిది తత్వము అంటూ ఆ సాయినాథుణ్ణి కీర్తించాడు. తర్వాత ఆయనే సదా సస్వరూపం చిదానందకందం జగత్సంభవస్థాన సంహారహేతుం స్వభక్తేచ్ఛయా మానుషం దర్శయంతం నమామీశ్వరం Sadguru సాయినాథం. ఇక్కడంతా కూడా మనలో ఉన్నటువంటి ఆ భావాలను మనం నివేదన చేసుకుంటూ మధ్యాహ్నార్థ భోజనం కదా, ఉదయం ఆ జ్ఞానంతో కూడి ఉంటుందన్నమాట. ఆ జ్ఞాన భాస్కరును లేపేటువంటిది అవంగాలు దాంట్లో అంతా కూడా జ్ఞానానికి సంబంధించినవి, మన యొక్క భవ రోగాలకు సంబంధించి ఉంటే ఇక్కడంతా కూడా మనలో ఉన్నటువంటి భావాల్ని బాబా గారు ఎలా అని మన భక్తులు అనుకుంటున్నామో అలాంటి భావాలు వ్యక్తపరిచేలా మధ్యాహ్న హారతి జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ జోడునియా కరాచరణి అంటూ కూడా టేవిలా మాత ఆయన పాడుతాడు కదా మన భీష్మ. ఇక్కడ సదా సస్వరూపం అయిపోయిన తర్వాత మరలా ఇందాక చెప్పాను కదా 6 శ్లోకాలు ఉంటాయి అని చెప్పి, ఆ 6 శ్లోకాల్లో చిట్ట చివరిది సంప్రదాయ శ్లోకమైనటువంటి కరచరణ కృతం వాక్కాయజం కర్మజం వా శ్రవణ నైనజం వా మానసం అపరాధం అంటూ చెప్తున్నాం. అంటే మన మనోవాక్కాయ కర్మల చేత మనోవాక్కాయ చేష్టల చేత మనం ఏ కర్మలనైతే చేసామో అవన్నిటి నుంచి, అంటే దుష్కర్మలు వాటన్నిటిని క్షమించి, అయ్యా అంతే కదా, మనం నిద్రలేసినప్పుడు నుంచి ఎంతమందిని తిడతామో ఎంతమంది చేస్తాం. పోనీ ఇక్కడ హారతి పాడేటప్పుడు కూడా మన యొక్క భావాలు ఆ సమయంలో ఎలా ఉన్నాయో, మనం ఉచ్చరించేటువంటి పదజాలాలలో ఏమన్నటువంటి తప్పులు దొర్లినా ఆయన క్షమించమని వేడుకుంటూ ఈ యొక్క మధ్యాహ్న హారతిలో ఉంటాయి. ఇక్కడ మధ్యాహ్న హారతిలో శ్రీకృష్ణ జోగేశ్వర భీష్మ 2, మాధవాడకర్ 1, ఉపాసనీ మహారాజ్ 2, దాసగన్ను 1, సంప్రదాయ శ్లోకాలు 6, వేద మంత్రాలు 1, ఇలా మొత్తం కూడా 14 గీతాలతో మనం చక్కగా ఆయన్ని మనం కీర్తించుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మనం కాకడహారతిలో ఎవరెవరు రాశారు ఏంటి అనేది తెలుసుకున్నాం. అలాగే ఈ మధ్యాహ్న హారతిని ఏ ఏ భక్తులు రాశారు, మనం ఎలా పాడుకుంటున్నాం అనేది నాకు ఉన్న అవగాహన స్థితిగతుల్లో మీ ముందర ఉంచడం జరిగింది. కాబట్టి దీన్ని చక్కగా మీరు చూసి ఆనందించగలరని భావిస్తూ మీ శకుంతల పరమేశ్వర్. శ్రీ సచ్చిదానంద Sadguru సాయినాథ్ మహారాజ్ కీ జై. మనమందరం కూడా చక్కగా ఈ గురుపద బాటసారులమై ముందుకు వెళ్ళాలని ఆ సాయినాథుని దివ్య ఆశీస్సులతో కోరుకుంటూ JaiSaiRam.